Hi everyone, good morning. Welcome back to my YouTube channel MVK Simple Lifestyle. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరిది టిఫిన్ అయిందా? ఏం టిఫిన్ చేశారో కమెంట్ చేసి చెప్పండి. ఇదైతే మేము రోకల్ బండ తీసుకున్నప్పుడు తీసింది. ఆల్మోస్ట్ ఆల్ 1 మంత్ అయింది. సో కేఆర్ మార్కెట్లో నేను ఎప్పుడు షాప్ చేసే షాప్లోనే తీసుకునింది. ఇంకా బస్సు అయితే ఎక్కి కూర్చొనేసినాం. సో ఇంటికి వచ్చినాక మూట అయితే కట్ చేస్తుండడు విజయ్, దాంట్లో ఏముంది ఏంటి అని చూపించేకి. సో నేను ముందే చెప్పేసినాను కదా రోకల్ బండ అని. సో అదే ఒక సంవత్సరం ఇంకా తీసుకోవాలి తీసుకోవాలి అంటుంటే విజయ్ అయితే తీసిలేదు. నువ్వేం పాతకాలపు ముసలిదానివా రోకల బండ పెట్టుకొని రుబ్బుతా కూర్చొనికి, అయినా నీకేం వచ్చిలే అని చెప్పిండు. సో అదంతా నాకు తెలియదు, నాకు తీసిచ్చి తీరాలి అని నేను అడిగి పట్టుబెట్టి మరీ తీసుకున్నాను ఫైనల్గా. సో ఆన్లైన్లో ఇంటి దగ్గర అమ్మేకి వచ్చిన వాళ్ళందరూ 2500, 400, 2000 బిలోనే చెప్తుండ్రు. 2500 బిలోనే, తక్కువ చేయను అంటుండ్రు. సో అందుకని నేను కేఆర్ మార్కెట్కి పోయి తెచ్చిన. అక్కడ కూడా అదే ప్రైస్ చెప్పిండ్రు. ఆయన నాకు తెలిసిన ఆయన కాబట్టి 2500 ఇచ్చే కావద్దు అంకల్, నా వల్ల ఎంత అవుతుందో అంత ఇచ్చే అవుతుంది. సరే ఎంత ఇస్తాను, నేను 1700 ఇస్తాను నేను. ఓకే నీకు ఎంత అవుతే అంతే ఇయ్యి అని చెప్పిండు. ఎందుకంటే నేను రెగ్యులర్గా అదే షాప్కి పోతాను కాబట్టి. సో ఇంటికి వచ్చినాక ఎక్కువ డస్ట్ ఉన్నింది, సీజనింగ్ చేసే టైం లేదు, చాలా సుస్తుగా ఉన్నింది. అందుకు వాటర్తో నార్మల్గా దుడిసేసి పెట్టుకున్నాను, మళ్ళీ ఎప్పుడైనా సీజనింగ్ చేయొచ్చులే అని. సో ఇలా క్లీన్గా దానిపైన ఉండే డస్ట్ అంతా తుడిస్తున్నాను, ఒక క్లాత్ తీసుకుని 2 సార్లు తుడుస్తున్నాను. సో ఇంకా బాగా తుడిసిన తర్వాత దాన్ని అయితే నేను ఆరబెట్టకైతే ఇంకా నేనైతే పెట్టేస్తాను. సో ఇంకా ఈ సైకిల్ గ్యాప్లో నాకు సుస్తయింది అని చెప్తే, మా అమ్మకి తలనొప్పి కూడా ఉంది అని చెప్తే నాకు కాఫీ అయితే ఇచ్చేసింది. సో నాకు కాఫీ ఉంటే ఇంకేమీ వద్దు. సో ఇంకా కాఫీ తాగే లోపల ఈ రోకలి బండ అయితే ఒక 5-10 నిమిషాల్లో అయితే గాలికి, బయట గాలికి బాగా ఆరిపోయింది. సో ఇంకా ఏం చేస్తాం, బయట ఉంటే మంచిది కాదు కదా అనేసి బయట పెడదాం అనుకున్నాం. ఇంట్లో అంత ఎక్కువ స్పేసెస్గా ఉండదు మా ఇల్లు, చాలా తక్కువ స్పేస్ ఉంది. అయినా అది బయట పెట్టేది నాకు ఇష్టం లేదు కాబట్టి ఇంట్లోనే పెడదామని చెప్పినాను ఆరినాక. సో ఫైనల్గా ఆరినాక ఎలా ఉంది ఏంటి అనేది అయితే చూపిస్తున్నాను. సో రోకలి బండ అంటే లక్ష్మీదేవితో సమానం కాబట్టి సో నేనైతే ఒక నమస్కారం అయితే పెట్టేసుకున్నాను. సో చాలా రోజుల కల ఇప్పుడు నెరవేరిందన్నమాట. అడిగి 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 విజయ్ అయితే తీసిచ్చిండు. సో ఫైనల్గా నేనైతే చాలా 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 హ్యాపీ. సో ఇంకా కొంచెంసేపటి తర్వాత రెస్ట్ చేసిన తర్వాత నేను మధ్యాహ్నమే చికెన్ కర్రీ చేసేసి పోయినాను. రైస్ కొంచెం మధ్యాహ్నం వండింది, ఇంకా దోశలు వేసుకున్నాం, ఇంకేం చేసాక ఒక టైర్డ్ అయిందని. సో ఫస్ట్ అయితే దోశ చికెన్ కర్రీ అయితే వేసుకొని నేను నా డిన్నర్ని అయితే కంప్లీట్ చేస్తాను. ఎక్కువ నేను నైట్ టైంలో బ్రేక్ఫాస్ట్ ఐటెం తినేకే ఇష్టపడతాను. రైస్ తక్కువ తింటాను, ఎక్కువ అంత తినేకపోను. సో అంతే. మీరు నైట్ టైంలో నాలాగా దోశ అలాంటిది తింటారు? నేనైతే ఎక్కువ దోశ తినేది, ఇంకా వేరే ఐటమ్ అంతా రేర్. రైస్ తక్కువ, సంగటి కూడా తక్కువ, మధ్యాహ్నం ఎక్కువ తింటాను. సో నాకు all time favourite dosa. So కొంచెం చికెన్ కర్రీ ఉంటే నాకు కొంచెం లైట్గా రైస్ కూడా తింటాను. సో అందుకని రైస్ కూడా వేసుకున్నాను. సో మీరు రోకలి బండ తీసుకున్నారా? నేను తీసుకున్న లాంటిదే? మీరు ఎంత అమౌంట్ ఇచ్చిండ్రు? నేను తీసుకున్న అమౌంట్ రీజనబులా కాదా ఏంటి అనేది నాకు తప్పకుండా కమెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. వీలైతే లైక్, కమెంట్, షేర్ అనేది తప్పకుండా చేయండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. Love you lot. Bye, take care.